ఇక్కడ లైట్ అది
మా అన్నయ్య ఉన్ను వదిన వాళ్ళు ఉంటున్న
అమ్మా!
మరి నైట్ ఉంది.
అపార్ట్మెంట్ హోమ్ టూర్ చేద్దాం. మా అన్నయ్య లైట్ వేసి వచ్చిండు, ముఖాల మీద లైట్ పడాలని. తెల్లగానే ఉన్నారు కానీ లైట్ పడాలట ఆయన.
నువ్వు చెప్పమ్మా లైట్.
It's okay. ఇదే హాల్. మా డాడీ మేమందరం ఇప్పుడే తిన్నాం. మా డాడీ కూర్చొని ఫోన్ చూస్తాడు.
హ్మ్.
ఇది హాల్, ఇది టీవీ యూనిట్. ఇది ఎప్పుడు చూసారు వదిన మీరు అపార్ట్మెంట్?
ఇది పెళ్ళికి ఒక వా one week one week one month ముందు.
పెళ్ళికి వచ్చే one month ముందు. one month ముందు.
వన్ మంత్ ముందా? టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఇది. ఎంత rent?
Twenty seven thousand with maintenance, with water.
With maintenance twenty seven thousand అట.
Only electricity bill ఒకటి ఎక్స్ట్రా కట్టుకోండి.
Okay okay. ఇంకొకే, ఇంకా మొత్తం హోమ్ చూద్దాం, దాని తర్వాత మిగతా విషయాలు మాట్లాడదాం.
ఇప్పుడు ఇంకా సెట్ సెట్ లేదు. అంటే నీట్‌గా లేదు.
ఇంక ఇంకా మొత్తం సెటప్ చేయలేదు.
ఆ! చూసి ఇలాగే ఉంటదనుకుంటారు.
ఇది టీవీ యూనిట్ ఉంది. ఇక్కడ సోఫాస్ వస్తాయి, సోఫాస్ కొంటారు అన్నయ్య వాళ్ళు. ఇప్పుడైతే చైర్ కొన్నారు, చైర్లు కొని ఇట్లా పెట్టుకున్నారు. ఇది హాల్.
అవి తెచ్చినాం డిమార్ట్లో డోర్ కర్టన్స్.
డీమార్ట్లో డోర్ కర్టన్స్ తెచ్చినాం. ఈ లై
ఒక్కొక్కటి ఫైవ్ హండ్రెడ్. ఇవి రెండు వన్ థౌజండ్.
అవి రెండు వన్ థౌజండ్ రెండు, అవి రెండు.
ఇట్లా రెండు ఉన్నాయి, ఇక రెండు.
ఈ ట్యూబ్ లైట్స్, ఈ హాల్లో ఒక ఫ్యాన్, ఈ అన్ని రూమ్లో ట్యూబ్ లైట్స్ మేమే ఫిట్ చేసినాం, డాడీ నేను అందరం అన్నయ్య. ఇక్కడ కూడా కర్టన్స్ మేము పెట్టినాయి.
అండ్
ఇప్పుడైతే ఇట్లుంది. ఇంకా మొత్తం అయ్యే కొద్దీ బాగుంటుంది మెల్లిమెల్లిగా కొన్ని మంత్స్కి.
ఇది ఆడుకో ఆడుకోవడానికి.
ఏది ఆడుకోవడానికి ఇది కొన్నాం, ఆడినాం. ఈడ ఇవి డెంట్లు కూడా పెట్టినాం కొన్ని గోడకి.
ఎవరు విన్నారు? ఎవరు విన్నారు చెప్పవా?
నేను విన్ అయినా ఫస్ట్ అన్నయ్య, సెకండ్ నేను, థర్డ్ వదిన, అట్లా.
అంటే ఫ్లాప్.
ఇంకా ఇది హాల్. ఇది హాల్ పెద్దగా ఉంది, బాగుంది.
స్పీకర్,
స్పీకర్ అన్నయ్యది ఓకే, స్పీకర్ బాగుంది. కానీ
వెంటిలేషన్
ఈ రూమ్కి మెయిన్గా వెంటిలేషన్. ఇది సిక్స్త్ ఫ్లోర్లో ఉంది అపార్ట్మెంట్.
ఇటు సైడ్ నుంచి మొత్తం,
ఇటు సైడ్ నుంచి మొత్తం గాలి వస్తూనే ఉన్నది, అద్దంటే అంటే ఎక్కువ వస్తుంది.
ఇటు నుంచి అన్ని అన్ని ఇది ఇది తీస్తే ఇట్లా జుమ్మా వస్తుంది.
ఇంక ఇటు బిల్డింగ్ కూడా ఏం లేదు, ఒకసారి తీయమ్మా అది. ఇటు మొత్తం అది చూడండి, మొత్తం గాలి వస్తూనే ఉంది చల్లగా. ఇంకా ఫుల్ లైట్, డే అంతా లైట్ లేకుండా ప్రతి రూమ్లో వెంటిలేషన్ ఉంది. ఇప్పుడు అది చూపిస్తా. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్, హాల్కి చిల్డ్రన్ బెడ్రూమ్. ఈ కర్టన్స్ కూడా మేమే పెట్టినాం. చిల్డ్రన్ బెడ్రూమ్ బాగానే ఉంది, సరిపోయేంత గెస్ట్స్ వచ్చిన. కబోర్డ్స్ కూడా మంచిగా ఇచ్చినారు. ఇట్లా ఇట్లుంది. ఇంకా ఇక్కడ పెద్ద లైట్ మేమే ఫిట్ చేసినాం, ఇట్లుంటుంది. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ ఇట్లా వస్తే వాటర్ ప్యూరిఫైయర్ ఇంకా ఫిట్ చేయలేదు.
వాటర్ ప్యూరిఫైయర్ ఇంకా ఫిట్ చేయాలి.
నేను చెప్పినా కదా లాస్ట్ వీడియోలో అన్నీ కొనడానికి వచ్చినామని చెప్పి, ఇవి అన్నీ కర్టన్స్, లైట్స్. ఇది ఇది అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్కి ఇచ్చినాడు.
సాయి కిరణ్.
ఇట్లా దూరంగా చూద్దాం మాకు ఎట్లుంటుందో.
ఆ, సాయి కిరణ్ అని అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చిండు. ఇట్లుంది, బాగుంది.
శశి, నువ్వేం మాట్లాడవా?
ఇంట్లో స్ట్రైట్గా వస్తే కిచెన్. కిచెన్ ఈడ కూడా లైటింగ్, ప్రతి రూమ్లో బాగుంది లైటింగ్.
ఇది చెప్పు ఫస్ట్.
ఇంకో ఈ ఫోటో మేము దిగినాం బయటికి పోయినప్పుడు. ఇట్లా ఇక్కడ ఇది Koramangala pub street, pub street.
Pub street.
ఇప్పుడు వదినే చెప్తుంది కిచెన్ గురించి. వదిన ఉరుకుతాందట సాటుకి అయినా పట్టుకత్తా ముఖంలో పెడతా వీడియో.
కిచెన్ కిచెన్
కిచెన్ చెప్పు వదిన, ఏమేమి తీసుకున్నాం కిచెన్లా?
ఇదిగో ఈరోజే స్టవ్ తీసుకున్నాం.
స్టవ్ ఈరోజు వచ్చింది.
ఆ, తర్వాత ఈ పూజా మందిరం కూడా ఇక్కడ లేదు.
ఈ స్టవ్ గురించి చెప్పుకోసేపు.
ఆ, ఇది పీజియన్ అనుకున్నాం ఫస్ట్, కానీ అది రేటింగ్ బాగాలేదు, అదేదో ఇష్యూస్ వస్తున్నాయని ఇది తీసుకున్నాం.
అవును. ఆ,
ఇదేదో తమిళనాడు మా రాహుల్ వాళ్ళ ఊరి బ్రాండ్,
ఆ, రాహుల్ వాళ్ళ ఊరు బ్రాండ్ ఏం కాదు, తమిళనాడు బ్రాండ్.
ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో చూసినాం,
తమిళనాడు బ్రాండ్
ఆ, ఆ,
ఫుల్ రేటింగ్స్ ఉన్నాయి.
మంచి.
ఇంకా కొంచెం కాస్ట్లీ.
ఆహా.
ఉమ్.
అంటే అన్ని నార్మల్గా ఆరేడు వేలకు వస్తాయి కానీ ఇది టెన్ థౌజండ్
ఉమ్. దాదాపు టెన్ థౌజండ్ ఇది.
టెన్ థౌజండ్
బాగుంది. ఇక అందరు ఇవే తీసుకుంటారు గ్లాస్ టాప్లు అనుకుంటా ఆల్మోస్ట్.
అందరు ఇవే వాడతారు అటు ఇక్కడంతా.
ఇ- ఇది ఈ పూజా మందిరం కూడా ఇక్కడ లేదు, మావయ్య ఇక్కడ సెట్ చేశారు.
అవును, ఈ పూజా మందిరం మేము కొన్నాము, కొని డాడీ ఫిట్ చేసిండు ఇక్కడ.
ఉమ్.
ఇంకా ఇప్పుడు the main item the fridge. ఏంటికైనా fridge compulsory. ఎంత బాగుంది ఇది. ఆ, ఇప్పుడు వదినే చెప్తుంది ఫ్రిడ్జ్ ఏడ తీసుకున్నాం ఎంత చెప్పాలి ఇక.
ఎల్జీ ఫ్రిడ్జ్ చెప్.
ఇది ఎల్జీ ఫ్రిడ్జ్.
దగ్గర. ఆ,
ఇది ఫ్రిడ్జ్ కమ్ ఫ్రీజర్ అన్నమాట.
అవును.
కింద బాటమ్ మౌంట్ అంటారు దీన్ని.
ఆ, ఆ, అవును.
బాటమ్ మౌంట్ అంటే ఫ్రీజర్ కింద ఉంటుంది.
ఇది కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చింది మనకి.
ఫార్టీ ఫైవ్ థౌజండ్కా?
రిలయన్స్ డిజిటల్లో ఫిఫ్టీ వన్ థౌసండ్ ఉంది.
ఓకే.
ఇంకా వాళ్ళు ఇచ్చే డి డిస్కౌంట్, ఆ కార్డ్ డిస్కౌంట్, ఈ కార్డ్ డిస్కౌంట్స్ అన్నీ యాడ్ చేసేసరికి
ఉమ్, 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 ఉమ్.
Forty five thousand.
forty five వచ్చింది.
అవును, ఇది కన్వర్టబుల్.
ఇది ఇక్కడ
ఏ అందరికి తెలిసే ఉంటుంది, ఈ మధ్య ఫ్రిడ్జ్లన్నీ కన్వర్టబుల్ కూడా వస్తాయి.
ఉమ్.
ఇవన్నీ బటన్స్ అన్నమాట.
ఏంది? ఓకే, అది.
ఇది బట్ ఇది నాకు ఇది ఒత్తి పట్టుకొని ఉంటే ఎక్స్ప్రెస్ ఫీజ్ ఆన్ అవుతుంది.
ఉమ్, అవును,
ఇది కన్వర్టబుల్. ఇది ఒత్తి పట్టుకొని ఉంటే డి డి అయిపోతుంది.
చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇది ఇది డీ ఫ్రిడ్జ్ టెంపరేచర్, ఇది ఇది టెంప ఫ్రిడ్జ్ టెంపరేచర్.
అవును, ఓకే, వెరీ గుడ్.
ఇంకా దీనికి ఈ ఆప్షన్ కూడా ఉంది, వైఫై ఆప్షన్.
చాలా అట చెప్పనిత్తలేదు చెప్తా అంటే.
చాలు.
It's okay. Next next ఇక్కడ కిచెన్లో ఏంటి, బోళ్ళు అన్నీ తీసుకున్నాం.
ఆ,
బోళ్ళు అన్నీ కబోర్డ్లో అక్కడిక్కడ పెట్టేసినాం. ఇక బోళ్ళు అన్నీ చూపిస్తే ఇక అయినట్టే ఈరోజు వీడియో.
వాటర్ ప్యూరిఫైయర్ ఇక్కడ.
ఇక్కడ వస్తుంది సెటప్. ఇంక ఇట్లున్నాయి ఇంకో ఇవన్నీ కబోర్డ్లోకి వెళ్ళిపోయినాయి.
ఇదిగోండి ఇట్లా ఇట్లా అన్ని గంజులు ఇట్లా కబోర్డ్లో పోయినాయి.
ఇది ఓపెన్ చేయి.
ఇక్కడేమో బియ్యం బియ్యం గంజి, రైస్ కుక్కర్, మిక్సర్ రెండు ఒక్క చోటే తీసుకున్నాం ఇక్కడ.
బియ్యము, రైస్ కుక్కర్, ఇంకా మిక్సర్.
ఈ ఫ్రిడ్జ్, ఈ స్టవ్ తీసుకున్న చోటే.
ఇ- ఇంక ఇది కూడా
అవును,
ఇది ఇ- ఇది కూడా ప్రె ప్రెషర్ కుక్కర్.
అన్నీ కలిపి ఒక చోటే తీసుకున్నాం.
కొత్త అన్ని కొత్తగా కొన్నారు కదా, ఇక అన్నీ ఒక్కొక్కటి చెప్తారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇది బాల్కనీ.
నెక్స్ట్
బాల్కనీ కాదు, వాష్ ఏరియా.
వాష్ ఏరియా ఇది.
వాష్ ఏరియాలో లైట్ తక్కువ ఉన్నది, ఎందుకంటే పైన బట్టలు ఎండేసినాం.
బట్టలు. ఉమ్.
ఇది
ఇది ఆవు దీని గురించి చెప్పాలి.
ఎక్కువ అటు అటు ఎక్కువ అటు ఓపెన్.
ఈ పుల్లు దీన్ని ఏమో అంటారు,
ఇది hanging stand.
hanger, Hanging stand. ఇది డాడీ నేనే ఫిట్ చేసినాం.
హ్యాంగింగ్.
చూపిద్దాం ఆగు. ఇట్లా ఇదంతా సెటప్ డాడీ నేనే చేసినాం. ఇక్కడ సర్ఫు ఇవన్నీ ఇట్లా ఇచ్చిండు.
ఇది ఇది జస్ట్ ఊరికి ఇట్లా ఆ, ఇట్లా లాక్ ఇట్లా లా లాక్కుని వదిలేస్తే ఇది వస్తుంది కిందకి, బట్టలు ఎండేయచ్చు.
నెక్స్ట్ ఇది అవును,
సిక్స్ ఒక్కొక్కటి six six feet six six feet six వచ్చినాయి. six Into six మొత్తం total thirty
Very good.
బాగుంది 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 బాగుంది.
six feet space.
ఈడ రెండు గ్యాసులు తీసుకున్నారు అన్నయ్య వాళ్ళు, ఒకటి ఈడ ఒకటి లోపల కిచెన్లో ఉంది. ఇంకా ఇది కూడా main item, Bosch washing machine.
The main main item.
ఆగు మంచిగా చూపిస్తా.
ఓకే, ఇది iron steam assist with iron steam assist.
Very good. ఇదెంత అన్నయ్య?
ఇది ఫా ఫార్టీ అంటే అసలైతే ఫార్టీ ఫైవ్, రిలయన్స్ డిజిటల్ ఉంది. ఇక వా- వాళ్ళు ఇచ్చిన స్టోర్ డిస్కౌంట్ కార్డ్స్ అంతా పోను ఫార్టీ.
ఫార్టీకి వచ్చింది. ఇది బాష్ ఎందుకు తీసుకున్నామంటే డ్రమ్ సౌండ్ చాలా తక్కువ ఉంటుందని.
లేదు, మామయ్య చెప్పారని.
లేదా? అదే డాడీ చెప్పిండు డ్రమ్ సౌండ్.
డాడీ ఇంకేది తీసుకుందామన్నా వద్దంటున్నాడు, అస్సలు పెట్టలేదని ఇక బాగా తీసుకోవాల్సి వచ్చింది.
అవును, fridge fridge washing machine, gas stove అన్నీ బ్లాక్లో అయినాయి. మా బాపమ్మ చూసిందంటే ఉరుకుడే ఉరుకుడు. కానీ అన్నీ బాగా క్లాస్గా ఉన్నాయి, చాలా క్లాసిక్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కిచెన్ అయిపోయింది.
ఉమ్,
ఇక ఈ హాల్లో నుంచి ఇటు కిచెన్, ఇటు కామన్ వాష్ ఏరియా.
కిచెన్ ఇది కామన్
ఉమ్,
బ్రష్లు వేసుకుని ఇక అన్ని వాష్ ఏరియా కదా, అంతే ఉన్నది. కానీ ఇది వాష్రూమ్, వాష్రూమ్ కూడా పెద్దగానే ఉంది.
ఉమ్,
ఇక అట్లా.
ఉమ్.
నెక్స్ట్ దీని front bedroom, open master bedroom.
ఇది master, ఇది master. ఏం లేదు, మొత్తం ఖాళీ.
ఇప్పుడు అంతా ఖాళీ ఉంది, బెడ్ వస్తుంది, కాట్ వస్తుంది.
అన్నీ వస్తాయి.
ఇప్పటికైతే ఇట్లా కర్టెన్స్, ఈ లైట్స్,
ఇటు కూడా ఒకసారి వెంటిలేషన్ మొత్తం కంప్లీట్ ఓపెన్
ఇటు కూడా వెంటిలేషన్, ఇటు కూడా ఏం బిల్డింగ్స్ రావు.
కంప్లీట్.
ఇటు స్కూల్ ఉంది, ఈ వైట్ కలర్ మీకు కనిపించేది స్కూల్. ఇంకా ఇట్లుంది, చల్ల గాలి వస్తూనే ఉంది ఎప్పటికీ. ఇంకా బెడ్రూమ్కి కబోర్డ్స్, కబోర్డ్స్.
With attached bathroom.
ఇది Attached bathroom. ఇది ఇది కూడా ఓపెన్.
ఇది కూడా పెద్దగానే ఉంది. ఇంకా ఇద్దరికి ఇది సరిపోతుంది, బాగా ఎక్కువనే అవుతుంది. ఇంకా మొత్తం ఇదే ఇక మా అన్న వాళ్ళు ఉండే హోమ్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు స్వీట్ Home.
Sweet home, sweet home.
బెంగళూరులో ఇంకా ట్వంటీ ఎయిట్ థౌజండ్ అంటే మంచిగా వచ్చిన, ట్వంటీ సెవెన్ థౌజండ్ అంటే మంచిగానే వచ్చినట్టట.
ట్వంటీ సెవెన్
ఇక అంతే ఉంటాయి ఏ సిటీలో అయినా
మామయ్య.
ఏరియాని బట్టి.
ఏరియాని బట్టి.
ఆ.
అన్నయ్య వాళ్ళు ఉండేది మంచి ఏరియా, ఆఫీస్కి త్రీ కిలోమీటర్సే అంట అన్నయ్య వాళ్ళు ఉండే ఆఫీస్కి.
అయితే అరే
అదే
ఈ శశి పెద్దోడు కలిపి ఒక్క నెల నెల పదిహేను రోజులు తిరిగి మంచి రూమ్ తీసుకున్నారు. అసలు వెంటిలే కరెంటుతో పని లేకుండా, ఫ్యాన్లతో పని లేకుండా మంచి చూసుకున్నారు. వెలుతురు అండ్ సెక్యూరిటీ అన్ని విధాలా బాగుంది.
అవును
అసలు డబ్బులు పోయినా కూడా ఇంత మంచి దొరకడం కూడా చాలా గ్రేట్, మంచిగా చూసుకున్నారు.
అవును,
ఉమ్.
మేము కూడా సెవెన్ డేస్ ఇక్కడనే ఉన్నాం, మంచిగా తిరుగుకుంటా అన్ని సెటప్ చేసి.
ఈ ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ ఒక టేబుల్, కంప్యూటర్ టేబుల్ మొత్తం వస్తుంది.
కంప్యూటర్ అట, గేమింగ్ అట, చిన్నపిల్లగానిలాగా గేమ్లు ఆడతారట.
ఉమ్. ఇక్కడ టేబుల్, అక్కడ సోఫా, ఇంకా ఇక్కడ టీవీ
ఇక్కడ టేబుల్, సోఫా, టీవీ వస్తుంది, ఇక అన్నీ వస్తాయి.
అందులో బెడ్, పరుపు
ఇప్పుడు ఇప్పుడు మట్టుకైతే ఇట్లుంది ఇంకా ఇల్లు.
అన్ని.
ఇంకా పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గాయి.
ఫొటోస్ పెడితే లాస్ట్కి చూడండి. Thank you.